చిన్నమ్మా, బావ శ్రీదేవిని తదేకంగా చూస్తున్నాడు, చూసుకో.
అరే ఊరుకో.
16 ఏళ్ల అమ్మాయితో వర్షంలో పాట చాలా బాగుంది. శ్రీదేవి చాలా అందంగా ఉంది. మీ జోడీ కూడా చాలా బాగుంది బాబా. ఏమైంది బాబా?
ఒకప్పుడు వర్షం వస్తే ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు వాన చినుకులను చూస్తే జనాల కన్నీళ్లే గుర్తొస్తున్నాయి.
ఎలాగైతే తెల్లవారిని ఎదుర్కొన్నారో అలాగే ఇప్పటి దేశద్రోహుల్ని మట్టుబెట్టి కన్న బిడ్డని అంటే దేశ భవిష్యత్తును కాపాడి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపీ గరీయసి అని చివరిసారిగా భరతమాతను స్మరించి ప్రాణాలు వదిలేస్తారు. మీ ఫేస్ మీద ఫ్రీజ్ చేసి తుది పలుకులుగా నా వాయిస్ ఓవర్తో ఎండ్ కార్డ్ వేస్తాను.
శభాష్, అద్భుతమైన కథ చెప్పారు. మనం చేస్తున్నాం. Go ahead.
Thank you sir. Thank you.
Thanks మేం చెప్పాలి దాసరి గారు. సరైన సమయంలో సరైన కథ చెప్పారు.
Thank you sir.
చాలా పవర్ఫుల్ టైటిల్, సర్దార్ పాపారాయుడు. క్రాంతికుమార్ గారు, మీరు పాదాలకు నమస్కరిస్తున్నారా?
నమస్కరించకుండా ఉండలేకపోయాను సార్.
వినాయకరావు అని చెప్పు, అన్నగారికి బాగా తెలుసు. 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం.
లేదు లేదండి, ఇప్పుడు గెటప్లో ఉన్నారు, కుదరదండి.
ఏమిటిది దాసరి గారు, మీరు కూడానా?
అవి రామారావు గారి పాదాలు కాదు సార్, అల్లూరి సీతారామరాజు గారి పాదాలు.
ప్రజల కోసం బతికిన వారి నీడ కూడా పూజనీయమవుతుంది. ఇంతకాలం నటించాను, ఇక నుంచి జీవించాలి.
రామారావు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం సార్.
వారిని కలవచ్చా దాసరి గారు?
అయ్యో తప్పకుండా.
ఈ గెటప్లో మిమ్మల్ని చూస్తుంటే అచ్చం అల్లూరి సీతారామరాజును చూసినట్టే ఉంది సార్. పైగా ఈ పాత్ర అంటే మీకు ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. ఏమైనా విశేషాలుంటే చెప్పండి సార్, రాసుకుంటాం.
విశేషాలు 60 ఏళ్ళు వస్తున్నాయి. ఇన్నాళ్ళు మా కోసం బతికాం, ఇక ప్రజల కోసం ప్రజాసేవలో బతకాలనుకుంటున్నాం.
ప్రజాసేవలోనా?
ఏంటయ్యా ఇన్ని బస్తాలు?
30 మూట ఉత్తరాలు.
30 బస్తాల ఉత్తరాలా? మద్రాసులో పంచాల్సినవన్నీ మా ఇంటికి తెచ్చారా ఏంటి?
అన్నా, రేషన్ కార్డు కోసం పటేల్ దానికెళ్తే గడు నా మానం తీసిండన్నా. మా బతుకులు ఈ పటేల్ పట్వారీల దస్కతలకి బలైతున్నాయి.
అంజయ్య గారిని అవమానించారన్నా. ఎంత ప్రధానమంత్రి కొడుకైతే మాత్రం ముఖ్యమంత్రిని అన్ని మాట్లాంటాడా అన్న?
బిడ్డ అడ్డం తిరిగి నాదని సర్కారు ఆసుపత్రికి పోతే మందులు లేవంటిరి. కడుపులోనే నా బిడ్డ కాలిపోయిందన్నా.
నాన్నగారు.
నా బిడ్డకు నా కడుపే కాడైపోనాది. ఏ దేవుడు రాకుంటే రేపనేది ఉండదన్నా.
నమస్కారం. బాగున్నారా? బాబెక్కడా? ఏం బాబు, మీ మామగారేదో రాజకీయ పార్టీ పెట్టబోతున్నారట కదా?
తెలీదండి.
ఈ అంజయ్యకి అబద్ధాలు చెప్తున్నావా బాబు? నీకు తెలియకుండానే నిర్ణయం తీసుకుంటాడా?
పిల్లనియాలంటే నన్ను అడుగుతారు కానీ పార్టీ పెట్టాలంటే నన్ను ఎందుకు అడుగుతారు?
ఇంతకీ రాజకీయాల్లోకి వస్తున్నట్టా రానట్టా?
సీఎం గారు, రామారావు గారి గురించి మనకి తెలిసిందే కదండి. రావాలనుకుంటే వస్తారు, వచ్చే ముందు తప్పకుండా చెప్తారులేండి మనకి.
సార్, ఆయన ఏ పనైనా చెప్పే చేస్తారు, కానీ ఏ పని అడిగి చేయరు.
వస్తున్నట్టు రానట్టు.
ఎవరు చిన్న మావా?
ఏమో, ఎవరండి మీరు?
ఎవరండి?
ఆగండి, ఎవరు మీరు?
ఎవరైనా అడుగుతున్నారుగా, ఎవరో ఏంటో చెప్పకుండా లోపలికి వస్తున్నారేంటి?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, మీ అకౌంట్స్ అన్ని చెక్ చేయాలి. ఎవరో కదలొద్దు. సూపర్ మ్యాన్ సినిమా తాలూకా రెమ్యునరేషన్ వివరాలు ఎక్కడండి?
మొదటి సినిమా నుంచి అన్ని వివరాలు ఇందులో ఉన్నాయండి.
మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా చెక్ చేయాలి. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
Andhra bank account number 06.
Andhra bank.
Andhra Bank 06/3241, Indian Overseas Bank 42/4641, Syndicate Bank IC 2/8395.
Correct బావగారు.
తారకం, మేము టీ తీసుకుంటాం, వారి కూడా. వారు వారు పని చేసుకుంటున్నారు, మీరు మీ పనులు చూసుకోండి.
లెక్కలన్నీ మీరే చూస్తుంటారా?
అవునండి.
లెక్కలన్నీ పక్కాగా ఉన్నాయండి. ప్రతి పైసాకి పన్ను కట్టాం.
ట్యాక్స్ కట్టడం లేట్ అయితే మీరు ఫైన్ వేసి ఊరుకుంటారేమో ఆఫీసర్ గారు. మా బావగారు తాట తీస్తారు.
క్షమించండి రామారావు గారు, మీ అకౌంట్స్ అన్ని చెక్ చేయమని మాకు సెంట్రల్ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. మా డ్యూటీ మేము చేయాలి కదా.
ప్రభుత్వం అంటే అమ్మ లాంటిది. ప్రయోజకుడైన ప్రతి బిడ్డ సంపాదనలో అమ్మకు భాగం ఉంటుంది. ఎన్టీఆర్ అమ్మ సొమ్ముకు ఆశపడేవాడు కాదని మిమ్మల్ని పంపించిన వారికి చెప్పండి.
అమ్మా, అన్నగారు రాజకీయాల్లోకి వస్తారా?
ఏమో అమ్మా, రమ్మంటావా?
వస్తే సినిమాల్లో కనపడతారా అమ్మా?
వస్తారుగా, ఆయన్నే అడుగు.
ఏందే వచ్చేది? ఇప్పుడు అన్నగారి మీద పూలు పడుతున్నాయి, రేపు రాజకీయాల్లోకి వస్తే రాళ్ళు పడతాయి. ఆయన అలాగే ఉండేవాడు.
అమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు, నేను చూసుకుంటాను.
ఏంటో మీద పడిపోతారు? ఆగండి.
నాన్న హరి.
ఆగవయ్యా.
అట్టగన్నా అట్టగే.
బాగున్నారా?
పంటలు సరిగా పండటం లేదన్నా. ప్రభుత్వం వాళ్ళిచ్చిన కల్తీ మందులు మా మొగోళ్ళు తాగుతున్నారు.
పనులు లేవు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆకలి తీరక 6 నెలలు అయింది.
ఆ దేవుడికి ఈ దేవుడికి కట్టాలు చెప్పుకుందామని తిరుపతి వెళ్ళి ఇక్కడికొచ్చాం స్వామి.
అన్న, మా మన్యంలో ఏడ చూసినా రోగాలు రుష్టులు. 20 ఏళ్ళకు ఒక్క ఆసుపత్రి కూడా లేదు. శవాల్లా బతుకుతున్నామన్నా.
ఆ నాయుడు,
రాష్ట్రానికి 8వ ముఖ్యమంత్రి అయినందుకు కంగ్రాచులేషన్స్ గురుగారు.
నాతోరా. మీ మావయ్య నేను మంచి మిత్రులం. గుంటూరు ఏసీ కాలేజీలో కలిసి చదువుకున్నా.
ఆయన చెప్తా
ఆయన జగ్గయ్య, కేవీఎస్ శర్మ అందరూ కలిసి నాటకాలు వేసేవాళ్ళు. నేనేమో రాజకీయాలంటూ తిరిగేవాడిని. అలా మా దారులు మారిపోయాయి. ఇప్పుడు కలుస్తున్నాయని విన్నాను. నా ప్రమాణ స్వీకారానికి నా మిత్రుడు వస్తే బాగుంటుంది. వీలవుతుందేమో కనుక్కో. స్వయంగా నేనే ఆహ్వానిస్తాను.
కనుక్కుంటానండి.
రామారావు గారు, మీ స్నేహితుడి ప్రమాణ స్వీకారానికి వచ్చారు. అలాగే రాజకీయాల్లో కూడా వస్తారా?
నా స్నేహితుడి ప్రమాణ స్వీకారానికి మాత్రమే వచ్చాను.
మామయ్య, రాజశేఖర్ రెడ్డి, పులివెందుల.
నమస్కారం అండి.
నాకు మంచి ఫ్రెండ్,
మీ అభిమానిని కూడా. నాయుడుపల్లిలో మిమ్మల్ని కలిశాను.
Glad to meet you again.
Thanks అండి.
రండి.
రామారావు గారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు.
భవనం వెంకట్రామ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు.
పెద్దవాళ్ళమయ్యా.
వయసులో కాదు, నేను సినిమా రంగంలో, మీరు రాజకీయ రంగంలో.
జయ.
నమస్కారం అన్నయ్య గారు, బాగున్నారా?
నమస్కారం, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానన్నయ్య.
భవనం వెంకట్రామను నేను.
భవనం వెంకట్రామను నేను
శాసనం ద్వారా నిర్మితమైన
భారత
రాజ్యాంగం పట్ల
నిజమైన
విశ్వాసం
తుమ్మితే ఊడిపోయే పదవికి ప్రమాణాలు ఎందుకు? 4 ఏళ్లలో ఈయన మూడో ముఖ్యమంత్రి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా.
మా కాంగ్రెస్ పార్టీలో సీఎంకి సెక్యూరిటీ లేదండి, ఇంకా జనానికి సెక్యూరిటీ ఉంటుంది.
భాస్కర్ రావు, నాదెళ్ల భాస్కర్ రావు.
నమస్కారం.
నిన్న మీ పాపారాయుడు చూశాను. అసెంబ్లీలో ఉండాల్సిన ఆవేశం కనిపించింది. మీరు రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారని విన్నాను.
రాజకీయాల గురించి కాదండి, ప్రజల గురించి ఆలోచిస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.